నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పాల్వంచ/CPI ML మాస్ లైన్ ప్రజాపందా నాయకులను వెంటనే విడుదల చేయాలి. నిమ్మల రాంబాబు. పాల్వంచలో CPI ML mass line party కార్యాలయంలో జరిగిన ముఖ్యుల సమావేశం పార్టీ జిల్లా నాయకులు నిమ్మల రాంబాబు మాట్లాడుతూ మార్చి నెల 3న ఖమ్మంలో జరిగే 3 విప్లవ పార్టీల విలీన సభను జయప్రదం చేయాలని, ఖమ్మంలో ప్రచారం చేస్తున్న పార్టీ ప్రజా సంఘాల నాయకులు కార్యకర్తలపై హోటల్ యజమాని అనవసరంగా గొడవపడి దాడి చేసి కొట్టగా పార్టీ నాయకులు వెళ్లి గొడవ జరిగిన విషయాన్ని అడిగినందుకు హోటల్ యజమాని మళ్లీ వ్యంగ్యంగా హేళన చేస్తూ మాట్లాడినందున ఇది సరికాదని నాయకత్వం హెచ్చరించారని, పార్టీ ప్రచారాన్ని అడ్డుకోవాలని కుట్రతో పార్టీ ఖమ్మం జిల్లా నాయకులు ఆవుల అశోక్, సివై పుల్లయ్య తదితరులపై కేసులు పెట్టి రిమాండ్ చేయడం జరిగిందని, వెంటనే విడుదల చేయాలని, వారిపై పెట్టిన కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. పాల్వంచ పట్టణ నాయకురాలు రామ్ శ్రీనివాస్, పగడిపల్లి సంజీవరావు తదితరులు పాల్గొన్నారు.
CPI ML mass line Prajapantha కార్యకర్తలు ఖమ్మంలో మార్చిలో జరిగే బహిరంగ సభను ప్రచారం చేస్తూ వాల్ రైటింగ్ రాస్తున్నటువంటి కార్యకర్తల మీద హోటల్ యజమాని దౌర్జన్యం చేసి దాడి చేశాడు. దాన్ని మళ్ళీ తిరిగి తన యొక్క దాడిని ఎదుర్కొనేందుకు ప్రయత్నించినందుకు సిపిఐఎంఎల్ ప్రజాపందా నాయకులైనటువంటి ఆవుల అశోక్, సివై పుల్లయ్య తదితర నాయకుల మీద కేసులు పెట్టి రిమాండ్కు పంపారు. వారిని తక్షణమే విడుదల చేయాలని సిపిఐఎంఎల్ ప్రజాపందా పాల్వంచ డివిజన్ కమిటీ డిమాండ్ చేస్తా ఉన్నది. తక్షణమే ఎవరినైతే అరెస్ట్ చేశారో ఆ నాయకుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులు కూడా ఎత్తివేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.